ఎనిమిది వందల మెగావాట్ల రామగుండం జెన్కో విస్తరణకు సహకరించిన ప్రభుత్వ పెద్దలకు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కృతజ్ఞతలు తెలిపారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. శనివారం deputy C M Bhatti Vikramarka tour success చేసిన నియోజకవర్గ ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. రామగుండం అభివృద్ధి చెందాలంటే కొత్త పరిశ్రమలు రావాలన్నారు. పరిశ్రమల ప్రాంతంలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు పెంచేందుకు రేవంత్ సర్కారు సుముఖంగా ఉందన్నారు. రైతుల సంక్షేమం కోసం పెండింగ్ ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. నియోజకవర్గాన్ని మెడికల్ హబ్, స్కిల్ డెవలప్మెంట్తో పాటు పూర్వ వైభవాన్ని తీసుకువస్తామన్నారు. ఇక పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ బందీఖానాగా మారిందన్నారు. తెలంగాణ రామగుండం నియోజకవర్గాన్ని బొందలగడ్డగా మార్చారని ఎమ్మెల్యే ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ పాలనలో రామగుండం నియోజకవర్గం తెలంగాణలోని నెంబర్ వన్గా మారుస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
తెలంగాణ యావత్కు నీళ్లు ఇస్తున్నటువంటి గుండెకాయ లాంటి ఒక ఎల్లంపల్లి కింద ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో రామగుండం, అంతర్గాం, పాలకుర్తి మండలాలకి ఒక్క చుక్క నీరు కూడా రాకపోవడం ఇది మానవత్వం ఉన్న ఏ ఒక్క మనిషి అయినా తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం వస్తే తప్పకుండా వెంటనే చేస్తామని ఆ రోజు మాట ఇచ్చిండ్రు. ఆ రోజు మేము పోరాటం చేస్తే బండలవాగు ప్రారంభమైంది, కానీ ఇప్పటికి పూర్తిగానే ఆ ప్రాజెక్ట్ని నిన్న స్వయంగా మీరు చెప్పినారు, పది కోట్ల రూపాయలు ఇచ్చేసి ఇదివరకే పది కోట్లు ఇవ్వడం జరిగింది, తదిమ డబ్బు కూడా ఇచ్చి త్వరితగతిగా ప్రారంభం చేస్తామని. అది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి, ఒక మాట పై నిలబడేటువంటి ఒక వ్యక్తిత్వం. అదే మాదిరిగా పాలకుర్తి లిఫ్ట్ను ఏర్పాటు చేయాలని దానికి మూడు వందల యాభై కోట్ల రూపాయలు కూడా కేటాయించి పూర్తి చేస్తామని చెప్పి నిన్న మాట ఇవ్వడం, ఇలా రైతుల పట్ల, రైతు యొక్క కష్టాల పట్ల, రైతులకు కావాల్సినటువంటి యొక్క సంక్షేమం పట్ల ఆలోచన తీరుకు అద్దం పట్టిందని ఆలోచిస్తూ చెప్తా ఉన్నా.